దేవతలు కూడా భయపడే చోట సంవర్తావధూత ఈ శిష్యులు మీరు పోయి మాట్లాడండిరా రావణాసురుడితో అని. వీళ్ళు వెళ్ళంగానే అది ఏం ఆశ్చర్యమో తెలియదు, అంత కోపంలో వచ్చిన రావణాసురుడు తుస్, వాడి కోపమంతా ఎగిరిపోయింది. అది కూడా కుర్రతనం. రావణాసురుడు అప్పుడేమి వృద్ధుడు కాదు, ఇంకా యువకుడు. ఆడి కోపం అంతా కూడా వెళ్ళిపోయింది రావణాసురుడు. రావణాసురుడు ఈ శిష్యులతో మాట్లాడుతున్నాడు, నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను తెలుసా? మీ రాజుగారు యజ్ఞం చేస్తున్నారే, దీన్ని ఆపడానికి వచ్చాను. అది కాదయ్యా, నీ కోపం ఎవరి మీద అని అడిగారు వాళ్ళు. దేవతల మీద. అయితే వాళ్ళ మీద యుద్ధం చేయకుండా పాపం ఈయన, ఈ మానవుడు మరుత్తు ఈయన మీద యుద్ధం చేస్తున్నావే ఒక్క మాట అన్నారు. అప్పుడు ఆలోచించాడు రావణాసురుడు, అవును కదా, మనకి మానవులకి శత్రుత్వం ఏముంది, నేనెందుకు అనవసరంగా ఇక్కడికి వచ్చాను, ఈ మరుత్తు ఏ యజ్ఞం చేసుకుంటే నాకేమిటి, రేపెప్పుడో ఇంద్రుడయ్యి అప్పుడెప్పుడో నన్ను గెలుస్తాడు అని ఇప్పటి నుంచే ఆలోచనలు ఇవన్నీ ఎందుకు నాకు, అక్కర్లేని ప్రాబ్లమ్స్ కదా ఇవన్నీ. ఏమండి, ఏదో పిల్లవాడు పుట్టంగానే లేదా ఆ పిల్ల పుట్టంగానే డాక్టర్ అవుతుందా, ఇంజనీర్ అవుతుందా? ఇప్పుడే పిల్లవాడు పుట్టి వాడు నవ్వు చూడండి, ఆనందించండి, ఆ పిల్లలతో ఆడుకోండి, డాక్టర్ అవుతాడో లేకపోతే ఇంకోటి ఇంజనీర్ అవుతాడో లేకపోతే వ్యాపారమే చేస్తాడు. తర్వాత ఇప్పటి నుంచే టెన్షన్, ఎప్పుడో రాబోయే ప్రాబ్లంని రాకుండానే ఊహించుకుని కష్టపడే మనుష్యులు వాళ్ళ మనస్సుని ఏం చెప్పాలి మనం? వస్తుందేమో అనుకుని ముందే భయపడుతున్నారు, రాలేదు వస్తుందేమో అని. అయ్యో ఇది ఎక్కడ గోలండి, అవుతుందేమో. ఏమండి ఎందుకు మీరు అసలు బయటికే రారు అంటే యాక్సిడెంట్ అవుతుందేమో. ఇది ఎక్కడ ఇది గోల, యాక్సిడెంట్ అవుతుందేమో అని. నువ్వు వెళ్తే కదా తెలిసేది. అక్కడ నీళ్లే లేవు. ఏమండి ఎందుకండి గంగలో దిగట్లేదు? మునిగిపోతామేమో అని. మోకాల వరకు కూడా నీళ్లు లేవు అక్కడ, ఏం మునిగిపోతావు నువ్వు? దిగితే కదా తెలిసేది లోతెంత అని. దిక్కుండా ఎలా తెలుస్తుంది? ఏదో ఊహించుకుని ముందే ముందే భయపడుతూ ఉంటారు మనుష్యులు. నేను అట్లాగే తయారైపోయానే రావణాసురుడు అనుకున్నాడు. నేనెంత, నా పరాక్రమం ఎంత, ఎట్లా ఉండేవాణ్ణి, ఏదో ఈ మనిషి మానవ మాత్రుడు ఏదో యజ్ఞం చేస్తున్నాడు, చేసుకొని నాకెందుకు అని ఆ మాటలతో మారిపోయాడు రావణాసురుడు. సంవర్తావధూత చేసిన చమత్కారం అది. అటువంటి ఆ రావణాసురుడి మనస్సు మార్చిన సంవర్తావధూత ఇక అది కూడా తప్పిపోయింది. ఆ రావణాసురుడు కూడా వెనక్కి వెళ్ళిపోయాడు. దాన్ని చూసి ఇంద్రుడు ఈసారి నేరుగా పాతాళ లోకానికి వెళ్ళాడు. ఎన్ని పరీక్షలు వస్తాయి చూడండి. గురువుగారు పక్కనున్నప్పుడు గురువుగారు పెట్టే పరీక్షలు చాలవని వేరే పరీక్షలు కూడా, గురువుగారు పెట్టే పరీక్షలే ఎన్నో ఉంటాయి, అవన్నీ అయిపోయాయి మరుత్తుకి. ఇది కాకుండా వేరే పరీక్షలు కూడా వచ్చి పడుతున్నాయి. అయినా కూడా గురువుని నమ్ముకున్న వాళ్ళకి అపజయం అనేది ఉండదు. దాన్ని కదా చూపిస్తున్నారు.
రావణాసురుడు వచ్చేసి యుద్ధం చేద్దాం చంపేద్దామని అనుకుని యుద్ధం చేయకుండా తిరిగి వెళ్ళిపోవటం చరిత్రలో విన్నారండి ఎప్పుడైనా? విన్నారా? ఎక్కడైనా కథల్లో విన్నారా? రావణాసురుడు ఆ పని చేస్తాడా? చేయడు. సీతాపహరణం చేశాడు కదండి. అటువంటి రావణాసురుడు ఇంత సైలెంట్గా ఏమీ తెలియనట్టుగా వెళ్ళిపోవటం ఎక్కడైనా విన్నారా? ఇదే గురు మహిమ, గుర్తుపెట్టుకోండి, ఇదే గురు మహిమ అంతే కదా. సంవర్తావధూత పక్కన ఉన్నాడు కాబట్టి జరిగిపోతుంది. ఇక దేవేంద్రుడు చేసేది లేక పాతాళ లోకానికి వెళ్ళి అక్కడ నాగలోకంలో ఉండే నాగరాజుని ఆశ్రయించాడు. నాగరాజా, నువ్వు నీ పరివారం అందరూ కలిసి ఏం చేస్తారో నాకు తెలియదు, మీకందరికీ నేనే కదా దేవుణ్ణి, మీరు వెళ్ళి ఆ మరుత మహారాజు చేస్తూ ఉండే ఆ యజ్ఞాన్ని ఏమైనా చేసి ఆపి విఘ్నాన్ని కలిగించి రావాలి అంటే బ్రహ్మాండమైన పెద్ద పాముల సైన్యం వచ్చేసింది. అటు ఇటు మొత్తం పైనుంచి వర్షంలాగా పడుతున్నాయి పాములు, పాతాళం నుంచి పైకి వస్తున్నాయి, గాల్లో వస్తున్నాయి, ఇష్టం. ఇక నాగరాజు తలుచుకుంటే ఇంకేముంది, వాళ్ళు ఊపిరి ఆడుతూ ఉంటే ఆ ఊపిరిలో నుంచి కూడా పాములు వచ్చేస్తాయి. <laughs> విచిత్రంగా ఎక్కడ చూసినా నాగలోకం నాగమయం, పాములు నిండిపోయాయి. వాళ్ళకి అర్థం కావట్లే ఏం చేయాలో అని. ఇక మరుత మహారాజు ఆ ప్రజలందరూ కష్టపడుతున్నారు కదా, వాళ్ళని ఆ కష్టం నుంచి గట్టెక్కించాలి, ఆయన బాధ్యత. తానే యుద్ధం చేయడానికి బయలుదేరాడు. నాగదేవతల మీద యుద్ధం చేయడానికి బయలుదేరాడు. ఇంకా వేరే దారి లేదు. సంవర్తావధూత ఏం మాట్లాడలే, ఆయన కళ్ళు మూసుకుని కూర్చున్నాడు. చూద్దాం ఏమవుతుందో చూద్దాం. ఈ నాగలోకానికి, ఈ మానవలోకానికి, ఈ మరుత్తుకి భయంకరమైన ఘోరమైన యుద్ధం జరుగుతోంది. యుద్ధం జరుగుతూ ఉంటే ఈ నాగదేవతలకు అర్థమైపోయింది, ఇక ఈయన్ని మనం గెలవలేము అని అర్థమైపోయి ఈయన శాంతించే పరిస్థితి కూడా లేదు, అంత ఘోరమైన యుద్ధం చేస్తున్నాడు. కాబట్టి ఏం చేయాలి? తపస్సులో ఉన్నారే వాళ్ళ నాన్నగారు అవీక్షిత్తు, ఆయన దగ్గరికి వెళ్ళాలి అని అనుకున్నారు. వెళ్ళి నేరుగా ఆయన దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి ఆ విశాలాదేవి వాళ్ళ అమ్మగారు, ఆయన అవీక్షిత్, వాళ్ళ కాళ్ళు పట్టుకున్నారు. మీరిద్దరే మమ్మల్ని కాపాడాలి అన్నారు. వచ్చాడు అవీక్షిత్, వచ్చి నువ్వు యుద్ధ యుద్ధం ఆపేసేయాలి అని. ఒప్పుకోలే ఆయన. నాన్నగారు మీకు తెలియదు, జరుగుతూ ఉండే పరిస్థితి ఇది, ఈ నాగదేవతలు ఇంద్రుడు పంపించగా వచ్చి నా ప్రజల్ని హింసిస్తున్నారు, నా ప్రజలకి ఇట్లా కష్టమవుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోలేను, అది రాజధర్మం కాదు, కాబట్టి నేను యుద్ధం చేస్తున్నాను అంతేగాని ఏది మొన్న మనం జరిగింది కదా కాశ్మీర్, పెహల్గాం. పెహల్గాంలో వచ్చి మన భారతీయుల్ని ఆ ప్రకారంగా దురాక్రమణ చేస్తే మనం ఊరుకోవటానికి అవుతుందా అండి? ఆపరేషన్ సింధూర్ చేసి వెళ్ళి కొట్టొచ్చారు కదా, తప్పులేదు, అట్లా కొట్టాల్సిందే, లేకపోతే బుద్ధి రాదు వాళ్ళకి, అంతే కదా పరిస్థితి. అలాగే ఇక్కడ కూడా వాళ్ళు వచ్చి ఆక్రమణ చేస్తే ఏం చేయాలి, తప్పదు కదా, చూస్తూ ఊరుకుంటే అవుతుందా? అందుకోసం నేను యుద్ధం చేస్తున్నాను నాన్నగారు, దీంట్లో మీరు కల్పించుకోవద్దు. అప్పుడు ఓ నాగులారా, ఎవరో రెచ్చగొడితే మీరు వచ్చి ఇట్లా యుద్ధాలు చేయటం బాగలేదు, వాళ్ళ మాట విని ఈయన చేసే యాగం ఏమిటో, ఇక్కడ జరుగుతూ ఉన్నదేమిటో తెలుసుకోకుండా మీరు ఇట్లా ప్రజల్ని హింసిస్తూ ఉన్నారు అని ప్రార్థన చేసినా కూడా వాళ్ళు ఒప్పుకోవటం లేదు. వాళ్ళు శాంతించటానికి సిద్ధంగా లేరు, హింసిస్తున్నారు ఆ నాగదేవతలందరూ కూడా. అప్పుడు ఆ ఇంద్రుడి గురించి ఆ అవీక్షిత్తుకి అందరికీ కూడా చెప్తే ఆ మరుత్తుడు గురుభక్తితో నేను పెట్టిన అన్ని పరీక్షల్లోనూ గెలిచాడు అని ఆ సంవర్తావధూత చెప్తూ చాలా సంతోషమని కూడా తాను అనుకుంటూ మనస్సులో ఆశీర్వదించి ఆ సంవర్తావధూత, నువ్వు మీ నాన్నగారితో మాట్లాడు, మాట్లాడి ఒప్పించి పంపించు అని అంటే ఆ అవీక్షిత్తుతో ఆ నాన్నగారితో సంవాదం చేస్తూ ఆ మరుత్త మహారాజు చెప్తాడు, నాన్నగారు మీరు ఈ మధ్యలో కల్పించుకోకుండా మీరు తపస్సుకి వెళ్ళిపోతే బాగుంటుంది. ఏది వద్దనుకున్నారు, మళ్ళీ మధ్యలో ఇక్కడికి వచ్చారు. నేనేదో యజ్ఞం చేస్తూ ఉన్నాను, ఈ యజ్ఞంలో వీళ్ళు వచ్చి విఘ్నం కల్పించారు. ఈ సందర్భంలో యజ్ఞం చేయటం, ఈ సందర్భంలో యుద్ధం చేయటం తప్పు కాదు కదా. నా దోషాన్ని మీరు ఎంచి ఇలా వచ్చి మీరు నాతో యుద్ధం చేయటం అనేది బాగలేదు అని వాదిస్తే అప్పుడు ఆ అవీక్షిత్తు కూడా అర్థం చేసుకుని, నువ్వు చేస్తున్న పని బాగానే ఉంది, నువ్వు ఇలాగే ఈ నాగదేవతలకి బుద్ధి చెప్పి పంపు అని అన్నప్పుడు నాగదేవతలు కూడా తప్పు తెలుసుకుని, తాము చేస్తూ ఉండే పొరపాటు తెలుసుకుని, ఏదో ఇంద్రుడి మాట విని మేము ఇట్లా వచ్చి పాడైపోయాము అని తప్పు తెలుసుకుని శాంతించి వాళ్ళు వాళ్ళ లోకానికి వెళ్ళిపోవటం. ఆ తరువాత ఆ యాగశాలలో ఆ మరుత్తు యజ్ఞాన్ని మళ్ళీ ప్రారంభించి చేస్తూ ఉంటే అప్పుడు ఇంద్రుడు ఆలోచన చేశాడు.